శ్రీ మాత్రే నమః. కనకధార స్తోత్రాన్ని ఉత్తరముఖంగా కూర్చొని చదవాలి. మహాలక్ష్మీదేవి పటాన్ని లేదా మహాలక్ష్మి యంత్రానికి ఎదురుగా కూర్చొని పారాయణం చేయాలి. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య కాలంలో, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య పారాయణం చేయటం ఉత్తమంగా చెప్పబడింది. కనకధార స్తోత్రం పారాయణం చేయడానికి వయసు, లింగ భేదాలు అనేవి లేవు. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేసి ఆ తర్వాత కులదేవతకు పూజ చేస్తే రుణ బాధలు తొలగి లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. పురుషులు నిత్యం శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయటం వల్ల అప్పుల పాలు అవడం అనేది ఉండదు. కాబట్టి నియమాలు ఖచ్చితంగా అనుసరించి అమ్మవారి కృపకు పీత్రిపాత్రులు కాగలరు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.